ములుగు జిల్లా కేంద్రంలోని తంగేడు మైదానంలోని 78వ స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలు అట్టహాసంగా జరిగాయి. ఉదయం నుండి మధ్యాహ్నం వరకు పండుగ వాతావరణంలో 15 ఆగస్టు కార్యక్రమాలు కొనసాగాయి. ఈ వేడుకలకు జిల్లా యంత్రాంగం విస్తృత స్థాయిలో ఏర్పాట్లు చేసింది. ముఖ్య అతిథిగా రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణ అభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా, స్త్రీ శిశు సంక్షేమ శాఖల మంత్రి దనసరి అనసూయ సీతక్క విచ్చేసి జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. పోలీసుల నుండి గౌరవ వందనం స్వీకరించి స్వాతంత్ర్య దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. జిల్లా ప్రగతి నివేదికను వివరిస్తూ ప్రజలనుద్దేశించి ప్రసంగించారు. ములుగు జిల్లా 2019లో ఏర్పడినప్పటి నుంచి వెనుకబడిన జిల్లాగా ఉండగా, ఇప్పుడు కొత్త మెరుగులతో అన్ని సౌకర్యాలు కల్పిస్తూ అభివృద్ధి పథంలో తీసుకెళ్లుటకు నూతన ప్రణాళికలు రూపొందించాం. అందులో భాగంగా జిల్లాలో నూతన సమీకృత జిల్లా కార్యాలయముల సముదాయ భవన నిర్మాణ పనులు శరవేగంగా జరుగుతున్నవి. సమ్మక్క సారక్క సెంట్రల్ ట్రైబల్ యూనివర్సిటీ, వైద్య కళాశాల ఏర్పాటుకు కృషి చేయడం జరిగింది. రవాణా సౌకర్యం లేని మారుమూల గ్రామాలలోని ఆదివాసీ గిరిజనులకు మెరుగైన వైద్య సేవలు అందించుటకు రాష్ట్రంలోనే తొలిసారిగా నూతన ఆలోచనతో రెండు కంటైనర్ హాస్పిటల్స్ మరియు పాఠశాల ఏర్పాటు చేయడం జరిగింది. శ్రీ సమ్మక్క సారలమ్మ మేడారం జాతరకు గతంలో ఎన్నడూ లేని విధంగా 110 కోట్లు వెచ్చించి 1 కోటి 50 లక్షల మంది భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా విజయవంతంగా జాతరను ముగించుకున్నాం.
నా యొక్క హృదయపూర్వక 78వ భారత స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలను తెలియజేస్తా ఉన్నాను. ప్రపంచ చరిత్రలో ఆగస్టు 15కు విశిష్ట స్థానం ఉన్నది. 200 సంవత్సరాల పాటు విదేశీయుల నిరంకుశ పాలనలో ఉన్న మన జాతి స్వేచ్ఛ వాయువులను పీల్చిన రోజు ఈ రోజు. 1857 నాటి సిపాయిల తిరుగుబాటుతో ప్రారంభమైన స్వతంత్ర సంగ్రామానికి కొనసాగింపుగా జాతిపిత మహాత్మా గాంధీ, పండిత్ జవహర్లాల్ నెహ్రూ, సర్దార్ వల్లభాయ్ పటేల్, నేతాజీ సుభాష్ చంద్రబోస్, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ వంటి ఎందరో మహనీయులు స్వతంత్ర ఉద్యమానికి ఊపిరి ఊదారు. ములుగు జిల్లా 2019లో మరి ఏర్పడినప్పటి నుండి వెనుకబడిన జిల్లాగా ఉండగా, ఇప్పుడు కొత్త మెరుగులతో అన్ని సౌకర్యాలు కల్పిస్తూ అభివృద్ధి పథంలో తీసుకెళ్లుటకు నూతన ప్రణాళికలు రూపొందించాం. అందులో భాగంగా జిల్లాలో నూతన సమీకృత జిల్లా కార్యాలయములు, సముదాయ భవన నిర్మాణ పనులు వేగంగా జరుగుతున్నవి. సమ్మక్క సారలమ్మ సెంట్రల్ ట్రైబల్ యూనివర్సిటీ, వైద్య కళాశాల ఏర్పాటుకు కృషి చేయడం జరిగింది. రవాణా సౌకర్యం లేనటువంటి మారుమూల గ్రామాల్లోని ఆదివాసీ గిరిజనులకు మెరుగైన వైద్య సౌకర్యాలు అందించడానికి గాను రాష్ట్రంలోనే సారిగా నూతన ఆలోచనతో 2 కంటైనర్ హాస్పిటల్స్ ను మరియు పాఠశాల ఏర్పాటు చేయడం జరిగింది. శ్రీ సమ్మక్క సారలమ్మ మేడారం జాతరకు గతంలో ఎన్నడూ లేని విధంగా 110 కోట్లు వెచ్చించి 1,50,00,000 మంది భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా విజయవంతంగా జాతరను మనం ముగించుకున్నాం. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో సమస్యలను పరిష్కరించడంలో ముందుంది. ప్రజా సంక్షేమం కోసం మన జిల్లాలో అమలు చేస్తున్నటువంటి వివిధ అభివృద్ధి పథకాలు, సంక్షేమ కార్యక్రమాల ప్రగతిని మీకు వివరించడానికి సంతోషిస్తున్నాను. మహాలక్ష్మి పథకం ప్రభుత్వం కొలువుదీరిన 2 రోజుల్లోనే 2 మానవీయ పథకాలను ప్రారంభించడం చాలా సంతోషం. తెలంగాణ ఆడబిడ్డలను మహాలక్ష్ములను చేయాలన్నదే ప్రభుత్వ ఆలోచన. అందులో భాగంగానే పైసా ఖర్చు లేకుండా మహిళలు ఆర్టీసీ బస్సులలో రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడికైనా ఉచితంగా ప్రయాణించవచ్చు. డిసెంబర్ 9వ తేదీ మహాలక్ష్మి ప్రారంభం నుండి ములుగు జిల్లాలో ఇప్పటి వరకు 46,66,852 మహిళా ప్రయాణాలు మరి ఉచితంగా బస్సులలో చేయడం జరిగింది. 25,10,71,823 రూపాయలను ప్రభుత్వం మహిళల కోసం ఉచిత బస్సు ప్రయాణం కింద ఖర్చు చేయడం జరిగింది. జిల్లా ప్రజల సౌకర్యార్థం జిల్లా కేంద్రంలో 2 కోట్లతో, మంగపేటలో 52 లక్షల నిధులతో మోడల్ బస్టాండ్, అదే విధంగా ఏటూరు నాగారంలో 4 కోట్ల 50 లక్షలతో కొత్త బస్ స్టేషన్ నిర్మించుటకు చర్యలు తీసుకోవడం జరుగుతుంది. వైద్య శాఖ పేదలకు మెరుగైన వైద్య సేవలు సదుపాయాల విషయంలో ఏ వ్యక్తి ప్రాణాలు కోల్పోకూడదని రాజీవ్ ఆరోగ్యశ్రీ అనే గొప్ప పథకాన్ని ప్రస్తుతం అవసరాలకు తగ్గట్టుగా సేవలను మరింత విస్తృతపరిచి 10 లక్షల వరకు ఉచిత వైద్యం పొందేలా తెచ్చిన పథకంలో భాగంగా జిల్లాలో 5 లక్షల నుండి 10 లక్షలకు పెంపు పథకంలో ఇప్పటి వరకు 3021 మందికి, అదేవిధంగా 3021 మందికి 565 రకాల వైద్య సేవలకు గాను 6,28,48,800.